బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన వారధి కార్యక్రమానికి మంత్రి సత్యకుమార్ యాదవ్ హాజరై ఫిర్యాదులు స్వీకరించారు. గత ప్రభుత్వ తప్పిదాలు, భూ కబ్జాల కారణంగా రెవెన్యూ శాఖకు సంబంధించి ఫిర్యాదులు వస్తున్నాయన్నారు. ఫిర్యాదుదారులు కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందని తెలిపారు. గత ప్రభుత్వంలో నేతలు ఇప్పటికే భూ ఆక్రమణకు పాల్పడుతున్నారని వీటిపై విచారణకు ఆదేశించినట్టుగా తెలిపారు.
సహజంగానే ఆరోగ్య శాఖ కాబట్టి ట్రాన్స్ఫర్ కేసులు ఎక్కువ వస్తుంటాయి. ట్రాన్స్ఫర్ కేసులతో పాటు ఉద్యోగాలు, ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు చూసినా రెవెన్యూ సమస్యల్లో అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాకు సంబంధించిన రెవెన్యూ సమస్యలు కూడా వస్తున్నాయి. అక్కడ గతంలో అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఇప్పుడు కూడా అరాచకాలు పాల్పడుతున్నట్టు అగ్రిమెంట్ చేసుకోవడం, కొద్దిగా మొత్తం చెల్లించడం, తర్వాత భూమినంతా రాయించమని ఒత్తిళ్లు చేస్తున్నట్టుగా వచ్చింది. వాటిని లీగల్ పరంగా, రెవెన్యూ పరంగా, అదేవిధంగా అవసరమైతే లీగల్గా పోలీసును కూడా ఆదేశించి వారికి న్యాయం చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ ఫిర్యాదులు అన్నిటినీ ఒక టైం లైన్స్తో పరిష్కరించాలని, గత 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసకర పాలనలో ప్రజలు అనేక రకాలుగా ఇబ్బంది పడిన నేపథ్యంలో వారి నుంచి వస్తున్న సహేతుకమైన ఫిర్యాదుల్ని సత్వరమే పరిష్కరించాల్సిందిగా మంత్రివర్గ సమావేశాల్లో కానీ లేదా ఇతర అధికారిక కార్యక్రమాల్లో కూడా వారు స్పష్టంగా చెప్తున్నారు.